India versus Zimbabwe మధ్య జరుగుతున్న ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా నాలుగో టీ ట్వంటీలో టీమిండియా పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో యశస్వి జైస్వాల్ చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. యాభై మూడు బంతుల్లో తొంభై మూడు పరుగులు చేశాడు. అందులో పదమూడు ఫోర్లు, రెండు సిక్స్లు ఉన్నాయి. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే శుభ్మన్ గిల్ కూడా చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. ముప్పై తొమ్మిది బంతుల్లో యాభై ఎనిమిది పరుగులు చేశాడు. అందులో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లు ఉన్నాయి. అనంతరం యశస్వి జైస్వాల్పై కీలక వ్యాఖ్యలు చేసిన టీమిండియా కెప్టెన్ అయిన రోహిత్ శర్మ చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఓపెనర్గా యశస్వి జైస్వాల్ కరెక్ట్గా సరిపోతాడని రోహిత్ శర్మ అన్నాడు. యశస్వి జైస్వాల్కు మంచి బ్యాటింగ్ స్కిల్స్ ఉన్నాయని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. ఇలానే కంటిన్యూ చేస్తే మాత్రం రాబోయే వరల్డ్ కప్లో చాలా అద్భుతమైన బ్యాటర్గా మారగలడని అన్నారు. అనంతరం టీమిండియాకు మరో యువరాజ్ సింగ్ దొరికాడని రోహిత్ శర్మ పేర్కొన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు team India captain Rohit Sharma.